ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే శివాలయాలకు పోటెత్తారు భక్తులు. పరమశివుడికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శివాలయాల్లో భక్తుల రద్దీపై మరిన్ని డీటెయిల్స్ శేఖర్ అందిస్తారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా క్షేమక్షేత్రాల్లో భక్తుల రద్దీ తెల్లవారుజామున పెద్ద ఎత్తున ఉన్నారు. ఇక భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించే పనిలో పాలక మండలి అధికార యంత్రంగా ఉన్నది. ప్రస్తుతం మనం పచ్చల సోమేశ్వరాలయం, ఛాయ సోమేశ్వరాలయంలో ఉన్నాం. ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి చరిత్రకు సంబంధించి శివాలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. దానిలో భాగంగానే పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది కాకుండా భక్తులకు సౌకర్యాలు కల్పించడంతో పాటు వచ్చే భక్తులను స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లను చేశారు పాలక మండలి. మరోవైపు ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా యాదగిరిగుట్ట, చెరువుగట్టు, అదేవిధంగా మచ్చగిరి లక్ష్మీ నరసింహస్వామితో పాటు పిల్లలమర్రి ఛాయా సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయంతో పాటు రాచకొండలో తవ్వకాల్లో బయటపడ్డ శివలింగానికి, అదేవిధంగా ఆ సంఘం వద్ద భీమా కత్వాకు సంబంధించి కావచ్చు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అక్కడ పెద్ద ఎత్తున భక్తులు ఉన్నారు. అక్కడ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా అటు పోలీస్ యంత్రాంగంతో పాటు రెవెన్యూ వివిధ శాఖలు సమన్వయం చేసుకుంటూ భక్తులను దర్శనం చేసుకుని పంపించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇక ప్రస్తుతము ఈ రోజు కార్తీక పౌర్ణమికి సంబంధించి ప్రత్యేకత ఏముంది, మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, మాట్లాడదాం. ఏముంటుందండి ఈ రోజు?
ఓం నమ శివాయ. ఈరోజు శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు చాలా విశేషమైన రోజు, కార్తీక పౌర్ణమి అండి. ఈరోజు ఈరోజు శివకేశవులకు చాలా ప్రీతికరం. ఈరోజు తెల్లవారుజాము నుంచే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్మించుకోవడం జరిగింది. ప్రధాన గర్భాలయంలో అలంకరణ దర్శనం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు మనకు విశేషం ఏంటంటే ఈ కార్తీక నెల రోజుల వరకు కోనేట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినట్టే మనకు చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయండి. ఈరోజు మనకు ఉదయం నుంచి తెల్లవారుజాము మూడు గంటల నుంచి యథావిధిగా రాత్రి పది గంటల వరకు అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతున్నది. అభిషేకాల వరకు యథావిధిగా కొనసాగడం కూడా జరుగుతుంది సార్.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందా, మళ్ళీ తెల్లవారుజామున వరకు కూడా ఎట్లా ఉంటాయి పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు అట్లాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తూ ఉంటారా?
సంస్కృత కార్యక్రమాలు ఏం లేవు. ఈరోజు స్వామివారికి అభిషేకాలు మటుకు ప్రతి ప్రతి నిమిషం నిమిషం జరుగుతూనే ఉన్నది. రాత్రి పది గంటల వరకు స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇటు కార్యక్రమాన్ని మీరు అందరూ వినియోగించుకోవాల్సిన మనవి చేస్తున్నాము. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే శివునికి ప్రత్యేకంగా పంచామృతలు అభిషేకం చేసినట్టయితే వారికి సకల దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ప్రదోష కాలంలో నది ఒడ్డున కానీ పుష్కరఘాటు ఒడ్డున కానీ ఎక్కడైనా సరే మీరు స్వామివారికి నమస్కారం చేసుకొని శివకేశవులకు ఆరాధన చేసుకున్నట్టయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎందుకు వేస్తారంటే సంవత్సరంలో మనం ఏదైనా ఒక రోజు మర్చిపోయినట్టయితే దీపారాధన చేయకుండా మర్చిపోతే ఆ మర్చిపోయిన రోజును కూడా కలుపుకొని ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి నెయ్యితో స్వచ్ఛంగా మనము దీపారాధన చేసుకొని ఓం నమ శివాయ అని స్వామివారి నామాన్ని జపించుకున్నట్టయితే మన పా పాపాలని కూడా పటాపంచలైపోతాయని చెప్పి కార్తీక పురాణం చెప్పబడుతుంది. ఈ యొక్క అభిషేకాలను కూడా రాత్రి పది గంటల వరకు యథావిధిగా జరుగుతాయి. భక్తులందరూ వచ్చి సద్వినియోగం చేసుకోవచ్చు మనం చేస్తున్నాం.
దాదాపు వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. పార్కింగ్ కావచ్చు, అదేవిధంగా వచ్చే భక్తులను ఎట్లా పంపిస్తున్నారు, పార్కింగ్ ఎట్లా ఉన్నది?
ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఈ Chaya Someshwaralayam టెంపుల్లో చాలా వేల మంది భక్తులు వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక దాదాపు ఒక ఆరు మంది సిఐలు, తర్వాత ఒక ఇరవై మంది ఎస్ఐలు, దాదాపు రెండు వందల మంది మెన్నుతోటి ఈ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు వారి తరఫున ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నాం.
సామాన్య భక్తులతో పాటు విఐపీలు, వివిఐపీలు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సో వాళ్లకు ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
విఐపీలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకు కూడా ఒక ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి, అంటే ఇక్కడ వచ్చే ప్రతి భక్తుడికి కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా ఈ యొక్క ఏర్పాట్లను చేయడం జరిగింది.
Karthika Pournami సందర్భంగా అటు సూర్యాపేట జిల్లాలోని పిల్లలమర్రితో పాటు వాడపల్లి, మట్టపల్లి, అదేవిధంగా ఆ శివాలయాలు, శివక్షేత్రాలు మొత్తం కూడా ఈరోజు ప్రత్యేకంగా కూడా ఆ ఏర్పాటు చేశారు. ఇక అన్ని కూడా అన్ని ఆలయాల్లో ప్రత్యేకంగా మంచి పూలతోటి మొత్తం ఏర్పాట్లను చేసి స్వామివారికి సంబంధించి ఆ దర్శనము వచ్చే ప్రతి భక్తుడు కూడా ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం జరిగే విధంగా పాలక మండలి కావచ్చు, అధికార యంత్రాంగం చేస్తుంది. ఎక్కువ భక్తులు ఎక్కడైతే ఉంటారో అక్కడ బారికేట్లను ఏర్పాటు చేసే చేయడంతో పాటు మరోవైపు ఆ లైన్లను కూడా విఐపీల లైన్ కావచ్చు, వివిఐపీల లైన్లకు సంబంధించి కావచ్చు, ఆ భక్తులకు మొత్తం కూడా అన్ని ఏర్పాట్లను చేశారు. మరోవైపు ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా ఈ రోజు తెల్లవారుజాము నుండి పెద్ద ఎత్తున శైవ క్షేత్రాల్లో మాత్రం భక్తుల రద్దీ పెరిగింది. మరోవైపు చెరువుగట్టుకు సంబంధించి చూస్తే మాత్రం చెరువుగట్టు ఆలయంలో భక్తులు కొన్ని వేల మంది భక్తులు ఒకేసారి రావడంతో అక్కడ కొంత ఏర్పాట్ల మీద భక్తులు కూడా తీవ్ర నిరసన వ్యక్తపరిచారు. అక్కడ సరైన ఏర్పాటు లేకపోవడంతో భక్తులు దగ్గర సర్వ దర్శనానికి కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక దర్శనానికి టికెట్లు తీసుకుంటున్నారు, కానీ కనీస సౌకర్యాలు కల్పించలేదని అక్కడ ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. ఓవరాల్గా ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా మాత్రం ఈరోజు Karthika Pournami సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లను చేశారని చెప్పుకోవచ్చు. ఇది ఉమ్మడి Nalgonda జిల్లాకు సంబంధించి అప్డేట్. కెమెరా పర్సన్ రఘుతో శేఖర్, V six Nalgonda జిల్లా.